నమస్కారం అండి. అందరికీ కూడా విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలండి. ఈ ఏడాది ప్రతి ఒక్కరి జీవితంలోనూ వెలుగులు నింపాలని, ప్రతి ఒక్కరూ కూడా విజయం వైపు నడవాలని, ప్రతి కుటుంబంలోనూ అష్ట ఐశ్వర్యాలతో వెలుగొందాలని కోరుకుంటూ మరోసారి విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం. తూర్పుగోదావరి జిల్లాలో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఇక్కడ వాడపల్లి, ర్యాలీ ఇవి చాలా బాగుంటాయండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం ఊరికనే అలా ప్రయాణిస్తే చాలండి, భలే మంచి అనుభూతి కలుగుతుంది. మొన్న మేము వాడపల్లి వెళ్ళినప్పుడు ఈ ర్యాలీ గుడిని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఈ గుడికి చాలా ప్రత్యేకత ఉందండి. జగన్మోహిని కేశవ గోపాలస్వామిగా ఇక్కడ పేరొందినటువంటి ఈ ఆలయంలో 5 బుధవారాలు 5 ప్రదక్షిణలు చేస్తే కనుక కోరిన కోరికలు తీరుతాయనేటువంటిది భక్తుల విశ్వాసం. ప్రతి బుధవారం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున స్వామివారికి అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిచినటువంటి ఆలయం. ఈ ఆలయం ఎదురుగుంటా కూడా ఒక శివాలయం కూడా ఉంటుంది. అది కూడా చాలా విశిష్టమైనది. ఆలయం ఎంతో పురాతనమైనప్పటికీ కూడా ఇవాళ కూడా చెక్కు చెదరనటువంటి ఆధ్యాత్మిక శోభతో వెలుగొందుతున్నటువంటి ఆలయం ఇది ర్యాలీ గుడి అండి. ఇది ఆత్రేయపురం మండలంలోని ర్యాలీ గ్రామం ఉంటుంది. వాడపల్లికి చాలా దగ్గర అనమాట అండి. అంటే మీరు ఎప్పుడైనా కూడా తూర్పుగోదావరి జిల్లా వెళ్ళినప్పుడు రావులపాలెం నుంచి జస్ట్ ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ మనకి వాడపల్లి ఉంటుంది. అక్కడి నుంచి జస్ట్ ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో ర్యాలీ ఉంటుంది అనమాట. ఇక్కడ స్వామివారి ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే స్వామివారి ఎదర భాగంలో కేశవ స్వామి గాను, వెనుక భాగంలో అంటే మోహిని అవతారంలో ఉంటారన్నమాట అండి. అంటే వెనకాల జడ అది కనిపిస్తూ ఉంటుంది. పూర్వం అయితే ఆలయం గర్భగుడిలోకి భక్తుల్ని అనుమతించేవారు. అయితే ఇప్పుడు సెక్యూరిటీ దృష్ట్యా లోపలికి అనుమతించట్లేదు. వెనకాల ఒక అద్దం పెట్టి అద్దంలో మాత్రమే స్వామివారి వెనుక భాగం ఏదైతే జడ కనిపిస్తుందో ఆ భాగాన్ని చూపించడం జరుగుతుందన్నమాట అండి. ఆలయం అయితే మాత్రం ఖచ్చితంగా మనం దర్శించాల్సినటువంటి ఆలయం. ఎంతో విశిష్ట స్థల పురాణం ఉన్నటువంటి ఆలయాన్ని భక్తులు ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఎందుకంటే శైవ భక్తులు ఎవరైనా ఉంటే కనుక ఎదుర్కొంటా ఉన్నటువంటి శైవక్షేత్రం కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సెక్యూరిటీ రీజన్స్ వల్ల లోపలికి కెమెరా అలౌ చేయలేదు. అయినప్పటికీ ఏదో చిన్న విజువల్ మేము తీసేటటువంటి ప్రయత్నం చేసాము. అక్కడ ఆ అయ్యవారిని అడిగి అది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు ఎప్పుడైనా కనుక తూర్పుగోదావరి జిల్లా వెళ్తే కనుక ఇదిగండి స్వామివారు ఇలా కనబడతారు. వెనుక భాగంలో జగన్మోహిని అవతారంలో స్వామివారు భక్తులకి దర్శనమిస్తారు. కోనసీమ జిల్లా మనం ర్యాలీ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ అమ్మవారు శివుడు కొలువై ఉన్నారు. జగన్మోహిని అవతారంలో ఇక్కడ స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. 5 బుధవారంలో 5 ప్రదక్షిణలు, అలాగే 5 వారాలు చేస్తే కనుక కోరిన కోరికలు తీరుస్తారనేది భక్తుల విశ్వాసం. అలాగే పెద్ద ఎత్తున బుధవారం భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటాం. అలాగే ఎదురుగుంటా కూడా శివాలయం ఉంది. ఇవన్నీ కూడా స్వయంభుగా ఏర్పడినటువంటి ఆలయాలు. అలాగే ఇక్కడ స్వామి జగన్మోహిని అవతారం అంటే వెనకాల సైడు జగన్మోహిని జడ రూపంలో ఉంటుంది, ఎదర మామూలుగా ఉంటారు. స్వామివారి దర్శనం చాలా విశిష్టమైనది. కోనసీమ జిల్లాలో ర్యాలీ చాలా విశిష్టమైనటువంటి ఆలయం. ఆ ఆలయ విశిష్టత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ర్యాలీ దేవాలయం ఎదురుగుంటా ఉన్నటువంటి ఉమా కమండలేశ్వర స్వామి ఆలయం కూడా చాలా విశిష్టమైనది. ఇది కూడా ఎంతో ప్రాచీనమైనది. స్వయంభుగా ఏర్పడినటువంటి ఈ ఆలయం, ఈ శైవక్షేత్రం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అక్కడికి వెళ్తే ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక భావన, ఒక అద్భుతమైనటువంటి మనకి భావన కలుగుతుంది. ఈ ఆలయాన్ని కూడా ఖచ్చితంగా దర్శించాలి. మీరు ఏం లేదండి, జస్ట్ రావులపాలెం వెళ్తే కనుక ఒక 4-5 పుణ్యక్షేత్రాలని తక్కువ వ్యవధిలో ఒక్క రోజులోనే మీరు దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రావులపాలెం నుంచి ఇటు వాడపల్లి, ఇటు ర్యాలీ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే అటు కడియపు నర్సరీలను కూడా మీరు సందర్శించవచ్చు. మీకు ఆ ప్రకృతి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా శీతాకాలంలో వెళ్తే కనుక మీకు మంచి అనుభూతి కలుగుతుంది అనమాట. పచ్చని తోటల మధ్యనటువంటి సాగేటువంటి ప్రయాణం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాలు కూడా ఎంతో విశిష్టమైనదండి. ఎందుకంటే చారిత్రక పురాణ ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ దేవాలయాలని సోమవారం దర్శించుకుంటే చాలా చాలా గొప్ప అనుభూతి మిగులుతుంది. అంతేకాకుండా ఒక్కసారి దర్శించుకుంటే కనుక మనకి చాలా కాలం ఈ స్వామివారి యొక్క వైబ్రేషన్స్ మనకి కలుగుతూ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా అవకాశం దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ దేవాలయాలని మీరు సందర్శించండి. ఒక రోజులో 4-5 దేవాలయాలను దర్శించేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఇంకా మీకు అయినవల్లి ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి కొంచెం దూరంలో ఉంటాయి. ఆ వాటి గురించి మరో వీడియోలో మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. తూర్పుగోదావరి జిల్లా ర్యాలీ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కేశవస్వామి జగన్మోహిని ఆలయం ఎదురుగుండానే ఉమా కమండలేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఈ ర్యాలీ దేవాలయం అనేది దేశంలో మరెక్కడా లేని విధంగా ఎదురుగా విగ్రహం ఎదురు కేశవస్వామి అవతారంలోను, వెనుక భాగం జగన్మోహిని అవతారంలో ఉండటం అనేది దేశంలో మరెక్కడా లేదు. ఈ ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. అలాగే ఈ వాడపల్లి 7 వారాలు స్వామిగా ఎలాగా భక్తుల నుంచి నీరాజనాలు అందుకుంటున్నారో వెంకన్న స్వామి, అలాగే ఇక్కడ కేశవస్వామి జగన్మోహిని అవతారంలో ఉన్నటువంటి స్వామివారు కూడా ప్రతి బుధవారం కూడా 5 వారాలు గనక స్వామివారిని కొలిచినట్లయితే గనక కోరిన కోరికలు తీరుతాయనేది భక్తుల విశ్వాసం. పచ్చని చేల మధ్య కొబ్బరి చెట్ల నడుమ సాగేటువంటి ఈ ర్యాలీ ప్రయాణం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. పక్కనే ఉన్నటువంటి ఆత్రేయపురం కూడా లొల్లలాకులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అవకాశం ఉంటే కనుక ఈ ఆలయాన్ని మీరు సందర్శించండి, గొప్ప అనుభూతిని కలుగుతుంది.